Twelve A railway colony two hours five minutes run time తో క్రైమ్ థ్రిల్లర్ జానర్ లో అల్లరి నరేష్ హీరోగా, డాక్టర్ కామాక్షి భాస్కర్ల హీరోయిన్ గా నవంబర్ ట్వంటీ ఫస్ట్ న వచ్చిన ఈ మూవీ చూశాక నాకైతే ఓకే పర్వాలేదు అనిపించింది గైస్. ఇక మూవీ ప్లాట్ కి వస్తే ఈ మూవీ స్టోరీ మొత్తం వరంగల్ లోని twelve A railway colony area చుట్టూ తిరుగుతుంది. కార్తీక్ అల్లరి నరేష్ అనాథ తన ఫ్రెండ్ తో కలిసి ఒక పొలిటీషియన్ దగ్గర పనిచేస్తుంటాడు. కార్తీక్ తన ఇంటి పక్కనే ఉన్న ఆరాధన కామాక్షి భాస్కర్ల ని లవ్ చేస్తాడు. ప్రతిరోజు తన వెంట తిరుగుతూ తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఆరాధన తన లైఫ్ లో ఒక పెద్ద గోల్ ని సాధించాలంటే డబ్బు అవసరం అని తెలుసుకున్న కార్తీక్ తన కోసం ఏదైనా చెయ్యాలని నిర్ణయం తీసుకుంటాడు. కానీ అదే టైంలో ఆరాధన గురించి ఒక అనుకోని నిజం బయటపడుతుంది. ఆ నిజం కార్తీక్ నమ్మలేకుండా ఉంటాడు. అసలు ఆ నిజం ఏంటి? ఆ విషయం తెలిసిన తర్వాత కార్తీక్ ఏం చేశాడు? అసలు ఆ క్రైమ్ వెనక ఉన్నది ఎవరు అన్న దాని మీదే స్టోరీ మొత్తం వెళ్తుంది. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే ఈ మూవీలో first and biggest highlight Naresh acting అనే చెప్పాలి. ఇప్పటి వరకు కామెడీ యాక్టర్ గా అందరిలో ఉన్న నరేష్ ఈ మూవీతో క్రైమ్ థ్రిల్లర్ లో కూడా మంచి యాక్టర్ అని గుర్తింపు తెచ్చుకున్న హీరో అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో పూర్తిగా తన యాక్టింగ్ మారిపోతుంది. ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ హాఫ్ లోనేమో కేర్ అండ్ ఫ్రీ మ్యాన్ గా, సెకండ్ హాఫ్ లోనేమో ఒక సీరియస్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేసి మఫ్టీలో ఉన్న పోలీస్ వాడిలా చాలా న్యాచురల్ గా యాక్ట్ చేస్తాడు. ఇంకా హీరోయిన్ గా యాక్ట్ చేసిన కామాక్షి భాస్కర్ల ఈ మూవీ మెయిన్ కీ పార్ట్ అని చెప్పాలి. సెకండ్ హాఫ్ మొత్తం తన క్యారెక్టర్ చుట్టూనే తిరుగుతుంది స్టోరీ అంతా. ఇంకా కామాక్షి యాక్టింగ్ కూడా ఆడియన్స్ కి సాటిస్ఫాక్షన్ చేసేలా ఉంటుంది. ఇంకా ప్రీ ఇంటర్వెల్ దగ్గర వచ్చే ఆ ట్విస్ట్ మాత్రం మూవీకి టర్నింగ్ పాయింట్ లా ఉంటుంది. ఆ తర్వాత నుంచి స్టోరీ మొత్తం ఒక క్రైమ్ థ్రిల్లర్ లా మారిపోవటం ఇంకో ప్లస్ పాయింట్. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ మూవీ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ని బేస్ చేసుకుని వచ్చిన మూవీ కావడంతో మూవీ మీద ఇంకాస్త ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. ఇక టెక్నికల్ ఆస్పెక్ట్స్ విషయానికి వస్తే భీమ్స్ సిసిరోలియో ఇచ్చిన మ్యూజిక్ పాటలు ఓకే అనిపించేలా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం టెన్షన్ సీన్స్ లో బాగా వర్కౌట్ అయ్యాయి. ఆ సీన్స్ ని ఆ మ్యూజిక్ చాలా బాగా ఎలివేట్ చేసింది. ఇంకా కుషేందర్ రమేష్ రెడ్డి సినిమాటోగ్రఫీ బాగుంది. కానీ సెకండ్ హాఫ్ లో వచ్చే ఆ గ్రీన్ స్క్రీన్ ఒకటి, విఎఫ్ఎక్స్ వర్క్ చాలా వీక్ గా ఉండటం, ఇంకా direction cum editing Nani Kasaragadda second half కి మంచి గ్రిప్పింగ్ నెరేటివ్ ఇచ్చి ఫస్ట్ హాఫ్ విషయంలో మాత్రం తేడా కొట్టాడు. కొంచెం కేర్ తీసుకుని ఉంటే బాగుండేది. మైనస్ పాయింట్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ స్క్రీన్ ప్లే చాలా స్లోగా వెళ్ళటం, ఫస్ట్ హాఫ్ అంతా క్యారెక్టర్స్ ని ఇంట్రడ్యూస్ చేయడంతోనే ఫస్ట్ హాఫ్ అయిపోతుంది. చాలా సీన్స్ అనవసరంగా సాగదీసినట్లు ఫీలింగ్ వస్తుంది కూడా. ఇంకా ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ కి బోర్ కూడా కొడుతుంది. మూవీ రన్ టైం తక్కువైనా ఎడిటింగ్ సరిగా లేకపోవడంతో డ్రాగ్ ఎక్కువగా చేసినట్లు అనిపిస్తుంది. ఇంకా ఎండింగ్ లో వచ్చిన పార్ట్ టూ హింట్ కూడా మూవీకి పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పాలి. నాకైతే పార్ట్ టూ కి అంత స్కోప్ లేదనిపించింది. ఈ హింట్ వల్ల సెకండ్ హాఫ్ లో ఇచ్చిన ఇంపాక్ట్ ని కాస్త తగ్గించేసింది. ఇక ఓవరాల్ గా ఈ మూవీ ఒక డీసెంట్ థ్రిల్లర్ అటెంప్ట్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ బోరింగ్ గా, సెకండ్ హాఫ్ ట్విస్టులతో ఇంట్రెస్టింగ్ గా వెళ్తుంది. కానీ ఒక కంప్లీట్ పర్ఫెక్ట్ సస్పెన్స్ థ్రిల్లర్ గా కన్సిడర్ చేయలేం మూవీని. ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చూస్తే ఓకే, ఒకసారి చూడొచ్చు అనిపిస్తుంది. ఫైనల్ గా ఈ మూవీకి నా rating two point seven five by five. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే బెల్ ఐకాన్ ని ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి లేటెస్ట్ మూవీ రివ్యూస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.